హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. చాలా రోజులు అయిపోతుంది ఫుల్ వీడియో పెట్టి. నన్ను ఒకళ్ళు పర్సనల్గా ఒక క్వశ్చన్ వేశారండి. అది ఏంటంటే, అసలు ఆవులు ఎందుకు పెంచుకుంటున్నారు అంటే పిల్లల పాల వరకేనా లేకపోతే ఎందుకు అని. పిల్లల పాల వరకే కాదండి. ఆయన అడిగిన ప్రశ్న చాలా అంటే చాలామందికి అనిపించి ఉండొచ్చు. ఏమని, ఆవులు ఇంత మటుకేనా లేక పాల వరకేనా లేకపోతే ఇంకేంటి అనేసి. సో పాల వరకే కాదండి, నెక్స్ట్ మేము పొలం అనేది తీసుకోవాలని మా ఆలోచన అనమాట. సో అంటే ఫస్ట్ ఆవులు తీసుకోవడం అనేది ఎలా స్టార్ట్ చేసాము అంటే, పిల్లలకి పాలైతే మంచి పాలైతే లేవు, దొరకట్లేదు. సో ఇంకా మా ఆయన ఏంటంటే నా చేత్తోనే ఇంకా నేను ఆవుల్ని సాకి ఆ పాలని నా పిల్లలకి తాపియాలి అని చెప్పేసి ఆయన కోరిక అనమాట. ఫస్ట్ ఏమో సీత నేను దాని పిల్లని తీసుకున్నాం. అంటే ఇప్పుడు నేను పేడ తీస్తున్న కన్నా అనమాట. ఇది ఇంకా మా చేతుల మీదే పెరిగిందండి. ఇంకా పాలు తీసుకోవడానికి అని చెప్పేసి దాన్ని తీసుకున్నాము. అదేంటి పాలు ఇవ్వట్లేదు. అసలు ఈ ఆవులు జాతి పేరు వచ్చేసి గిరిజాతి అనమాట. ఇవి అసలు మాట వినకపోవడము, అంటే కాలు ఇసిరేయటము, పాలు అంటే స్టార్టింగే కదా, మాకు అంతగా తెలిసేది కాదనమాట. ఇంకా ఇవి ఏంటంటే ఇంకా పిల్లల పాలు కోసం అని చెప్పేసి తీసుకున్నాం కదా, ఇంకా దాని పిల్లలైనా మంచిగా పెంచుకుందాం, మన చేతులతో పెంచుకుందాం అనేసి ఇంకా అలా చేసామన్నమాట. ఇంక ఇవి వచ్చేసి రాగులును సజ్జలు అలాగే ధాన్యము తెచ్చి ఉడకపెట్టాను అనమాట. సో పిల్లలు స్కూల్కి వెళ్ళక ముందు ప్యాళ్ళు అన్నీ తీసేసాను. ఇంకా స్కూల్ నుంచి తీసుకొచ్చేసాక ఇవి చల్లారిపోయినాయి. ఉడకపెట్టిన తర్వాత ఇక కోళ్ళు పిల్లలకిను కోళ్ళకైతే పెట్టాను, అవి అయితే తింటున్నాయి. ఇంకా మేత అయితే వేయాలండి ఆవులకి. ఈ బూడిద చూడండి, మా ఆవులకి దోమలు కుట్టకుండా పిడకల్లో అదే పేడ పొడి ఉంటుంది కదండి, ఆ పొడి, అలాగే ఎండిన గడ్డి కాల్చిన పొడి అనమాట. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను స్టోర్ చేయాలి, వర్షాలు పడి నాకు ఇది పొడి పొడిగా అనేది ఉండట్లేదు అనమాట. దీన్నైతే బూడిదనైతే స్టోర్ చేసి చక్కగా వెనకటి రోజుల్లో అంట్లు చక్కగా ఎలా క్లీన్ చేసేవాళ్ళు అలా క్లీన్ చేయాలని. అప్పట్లో డిష్ వాషెస్ అని ఏమీ లేవు కదా, ఇంకా బూడిదతోనే చక్కగా వాళ్ళు క్లీన్ చేసుకునేవాళ్ళు. ఇంకా ఆవులకి మేత అయితే వేస్తున్నాను. గిరిగడికి ఫస్ట్ వేసేసాను మేత.
పొద్దున్న ఒక ట్రిప్ అనేది మా ఆయన చేసుకొని వెళ్తారండి. అప్పుడు నాకు పిల్లలతోనే సరిపోతుంది. ఇక ఈవినింగ్ టైంలో ఇంకా మధ్యాహ్నము స్టార్ట్ చేస్తే నాకు నైట్ అయిపోతుంది అనమాట. వీటి కింద అంటే చేసేపాటికి నిదానంగా అలా సరిపోతుంది. ఇంకా సీతాకైతే వేస్తున్నాను. ఇప్పుడు చూపించే ఆవుని ఫస్ట్ తీసుకున్నాం అనమాట. మా స్కూబీ చూడండి, ఇది మా ఫస్ట్ జాతి కుక్కల్ని పెంచే వాళ్ళము. ఆ కుక్కలు ఏంటంటే మాకు అంటే కుక్కల్ని చాలా ప్రేమగా చూసి అవి సడన్గా చచ్చిపోయేసరికి అదొక తెలియని బాధ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి 4 కుక్కల్ని పెంచేవాళ్ళము. ఒక్కసారి 4 కుక్కలు అనమాట. అంటే 1 బై 1, ఒకటేమో